Your
Anyone, anyone is not uh, educated. Anyone, everyone is not educated.
right.
All are uneducated fools.
What is your name?
I am B. Rama Pratap from Gauravalli.
Godavalli.
Gauravalli.
What you have studied?
I am degree second year.
Okay. So what you will do? What are you doing now?
Right now I am driving auto, buddy.
So tell me about the politics of Malkajgiri.
Malkajgiri, I don't know about Malkajgiri politics, buddy.
Uh,
I can only say about Medchal.
uh, so okay, Medchal politics. You say about Medchal politics.
What has any development?
Uh, uh,
Can you see any development in Medchal?
hmm.
Hmm?
Like the other parties are saying that we have done, we have give double bedrooms, we have give Dalita Bandhu, Raita Bandhu.
They are, they are making you fools.
Ah,
They are making you and me fools.
public fools they are making.
Ah, they are making public fools. That's it.
Uh, uh. Then but
What Revanth Reddy had done?
hmm.
What Revanth Reddy had done? He, he only done ladies free.
Uh,
Ladies to R T C free.
yes.
Huh? We have become beggars.
Uh.
Auto drivers have become beggars.
But Minister Ponnam Prabhakar said that we will look after auto drivers and we'll give ten thousand per year like that.
Ah, for year ten thousand.
Uh,
For monthly, what we are earning?
uh,
What we are earning? eight hundred.
uh,
eight hundred.
uh.
లే అన్న, ఎనిమిది వందలకి మేము బతకాలనా రోజుకి?
Hmm. నెలకి
రే నే సంవత్సరానికి పదివేలు ఇస్తా అంటుండు.
అవును.
చలో రోజుకి ఎనిమిది వందల లెక్క బతకాలనా మేము?
ఆ,
మనుషులమేనా?
ఆ, ఆ, ఆ,
చెప్పు. అట్లా మేము నవాబులో ఉండే రెండున్నర రూపాయలకి రెండు రూపాయల కొట్టేటోళ్ళం ఇండస్ట్రియల్ కి.
ఆ.
ఇప్పుడు బికారీలం అయిపోయినాం మేము.
ఏం కొడుతుంది ఇండస్ట్రీలకి?
ఇండస్ట్రియల్ కి పబ్లిక్ ని లేడీస్ ఎక్కించుకొని పోతుండే ఆ పొద్దున పూట, ఈవినింగ్ పూట.
ఓకే ఓకే, పొద్దున పూట. అవును.
ఇప్పుడు ఎవరు లేడీస్ అందరూ ఆర్టీసీ బస్సులకి, అందరూ ఆర్టీసీ బస్సులకి పడుతున్నారు.
ఆ, ఆ,
ఎవరు ఎక్కుతలేరు, ఆటోలను కేరే చేస్తలేరు.
ఆ,
ఇప్పుడు రోడ్డు, ఇప్పుడు ఫ్లైఓవర్, ఫ్లైఓవర్ తో మా ఆటోనే సగం పోతుంది.
అవును అవును.
మరి మేము ఆటోలు ఈడ పెట్టుకోవాలి, మేము ఎట్లా బతకాలి?
ఆ.
ఓళ్ళు చూపిస్తారు, ఓళ్ళు ఓళ్ళు ఏం ఇచ్చేస్తారు బ్రో చెప్పండి.
ఉమ్. సో ఇట్లా రాజకీయ నాయకులు మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి నేను అడుగుతలేదా మీరు, అంటే మాకు ఇట్లా ప్రాబ్లం అది ఇది.
ఎవ్వరు రారు బ్రో, ఎవ్వరు రారు.
ఆ, ఆ, ఆ,
If they need votes, వాళ్ళకి ఏమైనా అవసరం పడదు అనుకో, ఓట్ల గురించి ఎలక్షన్ టైం లేదా బిచ్చపొల లేక బొచ్చలు పట్టుకొని వస్తారు అంతే, అంతే తప్ప ఇంకెవ్వరు రారు.
ఆ, ఆ. ఆ. సో
అంతే తప్ప ఇంకా ఎవ్వరు రారు. దాని తర్వాత ఎవ్వరు రారు. మేము మేం బిచ్చపోలం అవుతాం, మేమందరం బిచ్చపోలం అప్పుడు.
ఆ,
దాని తర్వాత ఓట్ల తర్వాత మీరెవర్రా అంటారు పోతే.
ఆ. ఆ, ఓట్లకు ముందేమో రావాలి. ఆ, ఆ,
ఓట్లకు ముందు పోయినాం అనుకో, అరే రా రా సార్ కూర్చో అంటారు.
ఆ.
అది అట్లా ఉంటది.
సో ఇక మన ఓటు వేయరా మన మీరు? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఓటుకి వేయరా మీరు?
నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు బ్రో ఎలక్షన్స్ మీద.
ఆ.
ఎలక్షన్స్ ఎవరైతే ఎలక్షన్స్ నమ్ముకుంటాడో ఆడు ఫూలే అంట నేను, ఆడే ఫూలే అంట నేను.
ఉమ్.
ఇవాళ బీజేపీ, ఇవాళ కాంగ్రెస్ ఉన్నది, రేపు బీజేపీ వస్తుండొచ్చు, దాని వెనక పోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ దాని తర్వాత కాంగ్రెస్ వస్తుండొచ్చు, టిఆర్ఎస్ వస్తుండొచ్చు, ఏమన్నా వస్తుండొచ్చు, మళ్ళీ దాని వెనకనే చేతులు ఇలా పట్టుకొని పోవాలి అంతే.
ఉమ్. ఆ. ఉమ్.
దానికి మించి ఏమున్నది బ్రో?
ఆ.
ఆ, కానీ వాళ్ళు చేసి ఇచ్చేది ఏముంది? ఇప్పుడు revanthreddy five hundred cylinder అన్నాడు, ఏం చేసిండు?
ఉమ్. ఉమ్. వస్తున్నాయంట కదా, కొంతమందికి వస్తున్నాయంట.
ఏమొస్తున్నాయి బ్రో? నా అదే నా సొంతది చెప్తున్నా.
ఆ.
లాస్ట్ మంత్ టెన్త్ కి నేను సిలిండర్ తీసుకున్నా, three hundred and twelve rupees నా ఫోన్ పేలో పడ్డది, త్రీ హండ్రెడ్ ట్వెల్వ్ రూపీస్.
ఆ. ఆ, అంటే సబ్సిడీ పైసలు వచ్చినాయి.
న్యాయమా బ్రో? ఆ, న్యాయమా బ్రో?
ఆ.
నేను కట్టి థౌజండ్ థర్టీన్ రూపీస్ నేను కట్టిన సిలిండర్కి,
ఆ. సో ఆరు వందల చిల్లర అయింది. ఆ.
త్రీ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ rupees నాకు పడ్డది, రిటర్న్ వచ్చినాయి.
రిటర్న్ వచ్చినాయి. ఆ.
అంటే ఎంత?
వంద రూపాయలు ఎక్కువ పడ్డాయి మీకు.
సెవెన్ హండ్రెడ్ ఒకనే కదా.
ఆ. ఆ.
ఏంది బ్రో ఇది న్యాయమేనా?
కరెంట్ బిల్ ఫ్రీ ఇస్తుందట కదా revanth reddy.
Current bill zero bill bro, zero bill, zero bill. కానీ ఇక నా ఫ్రెండ్ చెప్తున్నా, రమేష్ అని ఇక్కడనే ఉంటాడు, రమేష్ అని ఇక్కడనే ఉంటాడు. ఆయనకి జీరో బిల్ వచ్చింది బ్రో, జీరో బిల్ వచ్చింది కానీ ఫోర్ సెవెంటీ రూపీస్ కట్ అయింది ఫోన్ పేలా.
అచ్చా, గట్లెందుకు?
ఏమో బ్రో, కరెంట్ బిల్లు కరెంట్ ఆఫీస్కి పోయి అడిగినాం మేము.
ఉమ్.
కరెంట్ ఆఫీస్ పోయి అడిగితే వాళ్ళు ఏమంటారు, బ్యాంక్ లో అడుగు అని అంటారు.
ఆ.
బ్యాంక్ లో అడుగుమంటే బ్యాంక్ లో మీ పోయిన నెల ఇది ఉండే, దీంతో మీ జాయింట్ అకౌంట్ జాయింట్ మీటర్లు ఉన్నాయి కదా, దాంతో కట్ అయిపోయింది ఫోర్ సెవెంటీ అని చెప్పి చెప్తున్నారు.
ఉమ్. ఆ. ఇంకా అట్లా.
They are also making fools, they are also making fools.
ఆ. ఆ. So what is the so what do you think the solution will be for this?
Nothing bro, we should live for us, that's it, that's it, we should live for us.
Tell me about Malla Reddy.
Don't ask about him bro, don't ask about him. I don't.
Because he is such hard worker, like
Hard worker.
పూలు అమ్మిండు, పళ్ళు అమ్మిండు అంటే.
బాబా బాబా, ఆడు గాడిదలు మేపిండొచ్చు, నువ్వు టీవీలో వేసినా సరే గాడిదలు మేపిండొచ్చు, ఆడు పందులు మేపి పందులని కాసిండొచ్చు.
ఆ. ఆ.
కానీ ఇప్పుడు అందరి అలా కాలేజ్ పోర్లు ఒక్కొక్కటి లక్ష రెండు లక్షలు ఓనికన్నా పుకట్ ఓని ఓనికన్నా పుకట్కి పెడుతుండా, పుకట్గా ఇస్తుండా బ్రో.
ఆ. ఆ. ఆ.
అందరి ఎంతమంది స్టూడెంట్స్ సిఎంఆర్ లో ఎంతమంది స్టూడెంట్స్, ఎన్ని కాలేజీలు ఉన్నాయి, ఒక్కొక్క స్టూడెంట్ కి సెవెన్ అండ్ హాఫ్ లాక్స్
ఆ. ఉమ్. అవును. ఉమ్.
అవును, ఫీ ఉంది.
Per annum per annum seven and half lakhs. ఇక ఆలోచించుకో ఎంత మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంత మంది ఇది అని. ఇక నువ్వే ఆలోచించుకో బ్రో.
కానీ అది చేసినా ఇది చేసినా డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా మేడ్చల్ ప్రజలకు అని అంటారు.
ఎవరికి ఇచ్చిండు బ్రో? ఎవరికి ఇచ్చిండు? వాళ్ళ లిస్ట్ వాళ్ళ లిస్ట్ చూపించమనండి, వాళ్ళ లిస్ట్ చూపించమనండి, వాళ్ళ పేర్లు చెప్పమనండి, అనౌన్స్ చేయమండి. ఆయన పేరు ఎట్లా పబ్లిసిటీ చేసుకుంటుండో, ఫోటోలు వేసుకొని బ్యానర్లు వేసుకొని, చుబాడోజీ తుమ్ చుబాడో తుమ్ చుబాడో, ఆయన బ్యానర్లు ఫోటోలు వేసుకొని ఎట్లా పబ్లిసిటీ చేసుకుంటున్నారో వాళ్ళ పేర్లు కూడా అట్లా వేసి ఈ ఏరియాలో ఇచ్చిన అని చెప్పి అట్లా పబ్లిసిటీ చేయమనండి.
ఆ. ఉమ్.
మేము కూడా ఆయన కాలు మొక్కుతాం, మేము కూడా ఆయన కాలు మొక్కుతాం.
ఉమ్. ఉమ్. కానీ ఏం చేయలేడు.
ఏం బీకిండు, ఏం బీకిండు అంతే.
ఆ. ఆయన పార్టీ మారదామని చూస్తాడు కదా, ఏ పార్టీలో ఉంటే
ఏ వాళ్ళంతా బ్రోకర్స్. నేను కుల్లా చెప్తున్నా bro, brokers, they are brokers. ఎవరు పైసలు ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు అంతే. పాలిటిక్స్ నమ్ముకున్న ఎవరైనా ఫూలే. That's it, అంతే. It's my last word bro.
thank you.